Hi friends, welcome back to our channel Gopi Telugu vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. చాలా రోజుల తర్వాత అయితే amaravathi అప్డేట్ ఇద్దామని చెప్పి amaravathi అయితే వచ్చేసాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మనం ఎప్పుడు వీడియో చేసినా మీ ముందుకైతే వచ్చేస్తాయి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇక్కడ amaravathi హైకోర్టు టెంపరీగా ఉన్న హైకోర్టు పక్కన హైకోర్టు టవర్స్ అయితే కన్స్ట్రక్షన్ జరగాల్సి ఉంది. గత ఐదు సంవత్సరాలుగా ఆ, ఇక్కడ ఆగిపోయినటువంటి పనులు ఇప్పుడు వర్షం, అప్పుడు వర్షపు నీరు మొత్తం నిలిచిపోవటం వల్ల ఇప్పుడు ఇక్కడ ఈ వాటర్ అంతా డీవాటరింగ్ అయితే చేస్తున్నారు. చూడండి, ఇక్కడ వచ్చేసి ఆరేడు ట్రాక్టర్లు ఇంజిన్లు అయితే పెట్టేసి ఈ వాటర్ అయితే బయటికి కాలువల ద్వారా అయితే పంపిస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇదంతా చూడండి. ఇది వచ్చేసి దగ్గర దగ్గర ఒక పదిహేను రోజుల నుంచి అయితే ఈ వాటర్ ఆ చేస్తున్నారు, వాటర్ అయితే తోడుతున్నారు అన్నమాట. ఇంకా పది పదిహేను రోజులు అయితే పట్టొచ్చు అని చెప్పి అంటున్నారు. ఈ వాటర్ మొత్తం అయితే తోడేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కాంట్రాక్టర్స్ వారందరిని అయితే పిలిచి మళ్ళీ టెస్టింగ్ అయితే చేసి ఈ కన్స్ట్రక్షన్ చేయడానికి అయితే ప్రారంభిస్తారంట. లేదు కల బానే ఉందంటే ఇక్కడే కన్స్ట్రక్షన్ చేస్తారు హైకోర్టు టవర్స్, లేదంటే కనుక మళ్ళీ ప్లేస్ అయితే మారుస్తాయని చెప్పి అంటున్నారు. ఇక్కడైతే చూడండి, డే అండ్ నైట్ అయితే కనుక ఈ వాటర్ని అయితే తీసేస్తున్నారు. మరి పది పదిహేను రోజుల్లో పక్కాగా అయిపోయిన తర్వాత ఎప్పటికప్పుడు వీడియో తీయడానికైతే ట్రై చేస్తాను, మీరు చూస్తూ ఉండొచ్చు. చూస్తున్నారు కదా. అలానే అటు పక్కన వచ్చేసి ఐకాన్ టవర్స్ కూడా అయితే ఉంది. ఆ వీడియోస్ కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తాను. amaravathi వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. ఇక్కడ చివరిగా మీకు అయితే చూస్తున్నారు కదా, ప్రజెంట్ హైకోర్టు అనమాట. ఇప్పుడు ఇది కన్స్ట్రక్షన్ అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ అయిపోతే కనుక ఇక్కడైతే హైకోర్టు అయితే వస్తుంది. ఇప్పుడు రన్నింగ్ లో అయితే ఇది హైకోర్టు అయితే ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. దానికి నుంచి ఎవరైనా రావాలనుకుంటే ఇప్పుడు హైకోర్టు వెళ్ళే రూట్ నుంచి హైకోర్టు వెళ్ళంగానే రైట్ సైడ్ ఒక రూట్ అయితే వస్తుంది. ఆ రోడ్ లోకి అయితే వచ్చేస్తే ఇక్కడ హైటెక్ ఐకానిక్ టవర్స్ అను మళ్ళీ ఇక్కడ హైకోర్టు టవర్స్ అయితే మనం అయితే చూడొచ్చు. ఇక్కడ రోడ్డు మీద కనిపిస్తానే ఉంటాయి అన్నమాట. ట్రాక్టర్ తో అయితే వర్క్స్ జరుగుతూనే ఉంటాయి. వాటర్ కూడా మీరు చూస్తున్నట్లయితే ఆ చివర అయితే ఉంది అయితే చూసారు కదా, ఆ చివర మొత్తం గట్టు అయితే ఉంది. ఆ గట్టు చివరి దాకా అయితే ఉంది. కానీ ఇప్పుడు ఇది తోడటం వల్ల ఈ పది పదిహేను రోజుల నుంచి వాటర్ అయితే చాలా వరకు అయితే తగ్గింది. పన్నెండు అడుగులు పైన తగ్గిందని చెప్పి అంటున్నారు. ఇంకొక వారం రోజుల్లో అయితే ఇంకొంచెం అయితే తగ్గొచ్చు. అప్పుడు కూడా నేనైతే వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్. ఈ వీడియో మీరు మీకు నచ్చినట్లయితే కామెంట్ అయితే చేసి ఒక లైక్ అయితే చేస్తే మరింత మందికి అయితే సజెషన్లు అయితే వెళ్తుందన్నమాట. అప్పుడు దాన్ని బట్టి నేను amaravathi వీడియోస్ చేయాలా ఏంటన్నది అయితే నేను చూస్తాను. ఇక్కడైతే చూడండి, చివర మీకైతే కనిపిస్తుంది కదా, ఇక్కడైతే బాగా మునిగిపోయి అయితే ఇనుప సువ్వలు అయితే ఉన్నాయి. అప్పుడు కన్స్ట్రక్షన్ చేసి మధ్యలో ఆపేశారు కదా. ఇది మొత్తం అయిపోతే గానీ అసలు ఎంతవరకు లోన ఎలా ఉంది ఏంటి అన్నది అర్థమవుతుంది. ఇది వాటర్ మొత్తం చూశారు కదా, ఈ వాటర్ మొత్తం తోడేసి చిన్న కాలువలాగా అయితే క్రేన్ తో అయితే తోసి ఆ క్రేన్ చిన్న కాలువలో నుంచి అయితే ఆ చెరువుల్లోకి వాటిలోకి అయితే పంపిస్తున్నారు. ఇదనమాట. చూడండి ఫ్రెండ్స్, అది ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. హైకోర్టు దగ్గర ఉన్న హై టవర్స్ వచ్చేసి కన్స్ట్రక్షన్ జరగడానికి పనులు అయితే జరుగుతున్నాయి. వాటర్ అయితే తీసిన తర్వాత ఆ ఎలా ఉంటది ఏంటన్నది అయితే మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా ఉందనిపించింది అన్నది కామెంట్ అయితే చేయండి. మరిన్ని amaravathi అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.